ఇక తెలంగాణలో రోజు రోజుకి ఎండలు మండిపోతున్నాయి. దానికి తగ్గట్టుగానే రోజువారీ విద్యుత్ డిమాండ్ కూడా అనూహ్యంగా పెరిగిపోతుంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూస్ ఇది. శుక్రవారం మరోసారి అత్యధిక డిమాండ్ నమోదైంది విద్యుత్ వినియోగానికి సంబంధించి. నిరంతర విద్యుత్ సరఫరాకు గాను రోజు డిస్కంలు భారత ఇంధన ఎక్స్చేంజ్ లో పెద్ద ఎత్తున కరెంటు కొనుగోలు చేస్తున్నాయి. గత డిసెంబర్ 1 నుంచి ఈ నెల 3వ తేదీ వరకు 65 రోజుల్లో 5,405.23 మిలియన్ యూనిట్ల కరెంటును కొనుగోలు చేశాయి. ఒక్కో రోజు ఒక్కో సమయంలో అధిక డిమాండ్ కారణంగా ఒక యూనిట్కు 10 రూపాయల వరకు చెల్లించి కొంటేనే నిరంతర సరఫరా సాధ్యపడుతోంది. డిసెంబర్లో telangana మొత్తం 7,292.69 మిలియన్ యూనిట్ల కరెంట్ సరఫరా జరగ్గా ఇందులో 37.39% ఎక్స్చేంజ్లో డిస్కంలు కొన్నాయి. జనవరిలో 30.78% కొనుగోలు చేశాయి. telangana డిస్కంలు రోజుకు సగటున డిసెంబర్లో 91.51% మిలియన్ యూనిట్లు, జనవరిలో 83.59 మిలియన్ యూనిట్లు కొన్నట్లుగా తెలుస్తోంది. ఈ నెలలో 1000, వచ్చే నెలలో 1046 మిలియన్ యూనిట్ల మేర కొనాల్సి ఉంటుందని డిస్కంలు ప్రభుత్వానికి ఇచ్చిన నివేదికలో పేర్కొన్నాయి. ఇక తెలంగాణలో కరెంటు సరఫరాకు డిస్కంలు దీర్ఘకాలిక విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు చేసుకున్నాయి. ఈ ధరలు అధికంగా ఉండడంతో ఎక్స్చేంజ్లో రోజులో ఒక్కో సమయంలో అంతకన్నా తక్కువ రేట్లకు లభిస్తుందన్న తాత్కాలిక పద్ధతిలో కొంటున్నట్లు డిస్కంలు తెలిపాయి. ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు, సాయంత్రం 6 గంటల నుంచి 10 గంటల మధ్య భారీగా డిమాండ్ పెరుగుతోంది. ఆ సమయంలో కొరతతో ఎక్స్చేంజ్లో అధిక రేట్లకు కూడా విద్యుత్ కొనాల్సి వస్తుంది. కరెంటును ఎక్స్చేంజ్లో ప్రతి పావు గంటకు ఒక స్లాట్కు ఒక్కో రేటుకు విక్రయిస్తారు. డిమాండ్ అధికంగా ఉండే సమయంలో యూనిట్ ధర గరిష్టంగా 10 రూపాయలకు చేరుతోంది. డిమాండ్ లేని సమయంలో 2 నుంచి 3 రూపాయలకి లభిస్తోంది. డిమాండ్ ఉన్న సమయంలో అధిక ధరలకు కొంటున్నా తక్కువ రేట్లకు లభించే సమయంలోనూ కొంత కొంటూ మొత్తం కొనుగోలు సగటు రేటును తగ్గించుకుంటున్నాయి. ఫలితంగా ఆర్థిక భారం పెద్దగా పడకుండా చూస్తున్నట్లు చెబుతున్నాయి డిస్కంలు. ఇక ఉదాహరణకు గత నెలలో మొత్తం 2,591 మిలియన్ యూనిట్ల కరెంట్ను కొన్నాయి. ఇందులో డిమాండ్ పెరిగిన సమయంలో అధిక ధరలకు కొన్నది 1,190 మిలియన్ యూనిట్లు మాత్రమే. మిగిలిన 1,401 మిలియన్ యూనిట్లు ఎక్స్చేంజ్లో రేటు పడిపోయిన సమయాల్లో కొనుగోలు చేశారు. రోజుకు కనీసం 40 కోట్ల వరకు చెల్లించు ఎక్స్చేంజ్లో తాత్కాలిక అవసరాలకు కరెంట్ను కొంటేనే telangana నిరంతర సరఫరా సాధ్యమవుతోంది.
అయితే telangana చరిత్రలోనే రోజువారీ అత్యధిక విద్యుత్ డిమాండ్ శుక్రవారం 16,293 మెగావాట్లు నమోదైంది. ఇలా అత్యధిక డిమాండ్ నమోదవడం ఈ నెలలో ఇది నాలుగోసారి. గత ఏడాది మార్చి 8న అత్యధిక డిమాండ్ 15,623 మెగావాట్లు నమోదు కాగా ఈ నెల 5న 15,820 మెగావాట్లు నమోదై ఆ రికార్డును దాటేసింది. తిరిగి ఈ నెలలోనే 10 అలాగే 19న అంతకు మించి నమోదైంది. తాజాగా శుక్రవారం మళ్లీ అత్యధిక డిమాండ్ రికార్డైంది. ఎప్పుడూ మార్చిలో అత్యధిక డిమాండ్ ఉండేది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనే పరిస్థితి ఇలా ఉండడంతో డిస్కంలు అప్రమత్తమయ్యాయి.